ఓం శ్రీ మునిశ్వార్యార్యా నమః. మునీశ్వరుని మనస్ఫూర్తిగా, నిజమైన భక్తితో స్తుతించటం అనేది కేవలం ఆధ్యాత్మిక చర్య మాత్రమే కాదు, అది జీవితాన్ని పూర్తిగా మార్చే శక్తివంతమైన దైవిక యాత్ర. ఆయన అన్యాయాన్ని అంతముచేసే పరాక్రమ శక్తిగా విరాజిల్లినా, భక్తుని హృదయవేదనను అర్థం చేసుకునే దయామూర్తిగా కూడా వెలుగుతారు. ఒక భక్తుడు తన అహంకారాన్ని వదిలి, జీవితంలోని బాధలతో ఆయనను పిలిచే సమయంలో, ఆ తపనతో నిండిన ప్రార్థన ఆకాశాల్ని దాటి దివ్యలోకాలకు చేరుతుంది. ఈ విధంగా ప్రార్థించే భక్తుని శోకాన్ని గమనించిన మునీశ్వరుడు, అతనికి కేవలం శాంతినే కాదు, రక్షణ, మానసిక స్థిరత్వం, ధైర్యం వంటి అనేక వరాల్ని అనుగ్రహిస్తారు. మనస్ఫూర్తిగా చేసిన ప్రతి స్తోత్రం భక్తుడి జీవితంలో కొత్త మార్గాన్ని తెరుస్తుంది. దెయ్యాల, శత్రువుల బలాలు ఏదైనా అయినా, మునీశ్వరుని పేరుతో పలికిన ప్రతి శబ్దం ఒక అగ్నిప్రమాణంగా మారి రక్షణ కలిగిస్తుంది. భక్తుడి కన్నీళ్లు ఆయనకు పవిత్ర తులసి నీటిగా భావించబడతాయి. భక్తుడి పులకించే ప్రతి శ్వాస ఆయనకు ఓ మంత్రమయ శక్తిగా అనిపిస్తుంది. ఆయన దయ అనేది భక్తుడి కుటుంబాన్ని, సంతానాన్ని, జీవితాన్నే కాంతిమంతం చేస్తుంది. ఆరోగ్యం మెరుగవుతుంది, కలహాలు తొలగిపోతాయి, శత్రువుల బలం చింతలవుతుంది, ఆధ్యాత్మిక చైతన్యం పెరుగుతుంది. మూలాధార చక్రం నుండి సహస్రార చక్రం వరకు శక్తులు మేల్కొంటాయి. ఈ రహస్యమైన ప్రయాణం ఓ భక్తుని సాధారణ జీవితం నుండి దైవిక స్థాయికి తీసుకెళ్లగలదు. మునీశ్వరుని కరుణా దృష్టి పొందాలంటే మనస్ఫూర్తిగా, స్వచ్ఛమైన ప్రార్థనతో స్తోత్రించటం తప్ప వేరే మార్గం లేదు. ఈ దారిలో ప్రతి పదం దివ్య తంత్రంగా మారుతుంది, ప్రతి శ్వాస మంత్రస్వరూపంగా మారుతుంది. ఈ విధంగా మునీశ్వరుని ప్రార్థించిన భక్తునికి ఆయన నిత్యమైన రక్షకుడవుతారు, భయాల్ని తొలగించి ధైర్యాన్ని నింపుతారు, అసత్యాన్ని ధ్వంసించి న్యాయాన్ని నిలబెడతారు, కర్మాల భారం తొలగించి శుభఫలితాల వైపు నడిపిస్తారు. ఇది భక్తుడి జీవితాన్ని క్రమంగా ఉత్తమంగా మార్చే శుద్ధ ఆధ్యాత్మిక మార్గం అవుతుంది. మునీశ్వరుని దివ్య స్మరణలో మనసంతా లయమైతే, దైవిక జ్ఞానానికి గల తలుపులు విప్పబడతాయి. ఆ అక్షరాలే సాక్షాత్ శక్తులు అవుతాయి. అందుకే, మునీశ్వరుని మనస్ఫూర్తిగా స్తుతించండి. అది మీ జీవితంలోని ప్రతి గూఢార్థాన్ని బాహ్యంగా తెచ్చి, వెలుగుతో నింపుతుంది. ఓం శ్రీ మునిశ్వార్యా నమః.